హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈవినింగ్ టైం అండి ఇది. మా వారు ఎర్లీగా వచ్చేసారు. సరే చిన్ను బయటికి వెళ్దామని అంటే సరే బయటికి వెళ్దామని రెడీ అయ్యాము. ఇంకా ఫిష్కి ఫుడ్ వేసేస్తే ఇంకా మనం కొంచెం లేట్ అయినా మార్నింగ్ ఈవినింగ్ వేస్తాం కదండి. అంటే త్రీయే ఉన్నాయండి ఇప్పుడు. ఇవి కొంచెం వైల్డ్ అయ్యేసరికి ఇంకా వేరే ఏమి కూడా వేయలేదు. ఇంకా వీటికి ఫుడ్ వేసేసిన తర్వాత చూడండి మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఈవినింగే మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. ఇంకా బయటికి వెళ్తున్నాం కాబట్టి వంట పని ఏం లేదు. చిన్ను పాపం ఎప్పటి నుంచో అడుగుతుంది. సరే క్రిస్మస్కి న్యూ ఇయర్కి ఊరెళ్ళొచ్చాం కదా, ఇంకా వచ్చిన తర్వాత తీసుకెళ్తానని ప్రామిస్ చేశారు. అది ప్రామిస్ చేస్తే పిల్లలు ఊరుకోరు కదండి, ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. సరే అనేసి ఇంకా బయటికి వెళ్దామని రెడీ అయ్యాము. ఇంకా ఫైనల్గా వచ్చేసామండి. ఐస్ మ్యాజిక్ అనమాట. మనకి గుంటూరులో ఐస్బర్గ్ అనమాట. ఇక్కడ ఐస్ మ్యాజిక్ గుంటూరులో కూడా ఐస్ మ్యాజిక్ ఐస్బర్గ్ మనకి అరండల్పేట ఫోర్త్ లైన్లో ఉంది కదండి, పిజ్జా వరల్డ్ దాటిన తర్వాత. అది మేము చాలాసార్లు చూసాం కానీ చాలా ఎక్కువ ఎప్పుడు చూసినా క్రౌడ్ ఉండేది. ఏంటి ఎంత క్రౌడు అనేసి ఈయన అసలు ఎప్పుడు తీసుకెళ్ళలేదు. ఇక మేము ఇంకా గుంటూరు నుంచి విజయవాడ వచ్చేస్తాము అనగా తీసుకెళ్లారు. ఫుడ్ అయితే చాలా చాలా బాగుంటుంది, రీజనబుల్గా కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ చూస్తే వాళ్ళదే ఇక్కడ ఐస్ మ్యాజిక్ అనమాట. చాలా చాలా బాగుంటుందండి ఫుడ్ అయితే మాత్రం. ఇంకా పిల్లలందరికీ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇష్టం కదా, చిన్నుకేమో పెరి పెరి ఫ్రెంచ్ ఫ్రైస్, మాకు వచ్చి గార్లిక్ అనమాట తీసుకున్నాము. టూ ప్లేట్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ అంతా కూడా స్నాక్ ఐటమే మొత్తం, ఇంకా రైస్ ఐటమ్స్ ఏమి ఉండవు. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయి అనమాట. బర్గర్స్ కానీ పిజ్జాస్, వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ కూడా ఉంటుంది, చికెన్ ఉంటుంది, వెజ్ కూడా ఉంటుంది. ఇంకా చికెన్ పాప్కార్ను, ఇంకా శాండ్విచ్, ఇంకా వ్రాప్, చికెన్ వ్రాప్, ఇంకా చాలా చాలా ఐస్ క్రీమ్స్, కేక్స్ చాలా ఉంటాయండి. చాలా చాలా బాగుంటుంది. చిన్న ఒకసారి డోనట్ తిందామని అన్నప్పుడు కూడా, డోనట్ తీసుకున్నప్పుడు కూడా చాలా చాలా బాగుంది, సూపర్ టేస్ట్ అనమాట. ఇక్కడ ఏది ప్రతీది కూడా చాలా బాగుంటుందండి. నేను ఐస్ మ్యాజిక్ అయితే చాలా చాలా ప్రిఫర్ చేస్తాను. నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి, ఏదైనా తింటావా సోని అని అడిగితే నేను నా నోటి నుంచి వచ్చే మొదటి మాట ఐస్ మ్యాజిక్కే. నాకు అక్కడే ఫుడ్ ఫుల్గా సాటిస్ఫై అవుతాను, చాలా ఇష్టం నాకు. నాకు ఇష్టమైంది ఫ్రెంచ్ ఫ్రైస్ తర్వాత శాండ్విచ్ తింటానండి. చికెన్ శాండ్విచ్ నాకు చాలా ఇష్టం. ఏంటో చాలా టేస్టీగా ఉంటుంది. అంటే డిఫరెంట్ ప్లేసెస్లో ట్రై చేసాం కానీ నాకేంటో ఐస్ మ్యాజిక్ ఐస్బర్గ్లో మాత్రమే నచ్చుతుంది. పాస్తా కూడా చాలా బాగుంటుందండి. పాస్తా అయితే నేను బయట అసలు ఎప్పుడూ తిన్నా నచ్చలేదు, కానీ ఐస్ మ్యాజిక్లో తింటే ఫిదా అయిపోయాను అనమాట. అంత ఇష్టం. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ట్రై చేస్తాము. రెగ్యులర్గా మాత్రం ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చిన్ను కోసం తీసుకుంటాము. ఏంటో వాళ్ళు చేసిన టేస్ట్ మనకి రాదు. చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. ఇంకా ఎప్పుడైనా మనం రెగ్యులర్గా కాకపోయినా ఎప్పుడైనా మంత్లీ వన్స్ పిల్లల కోసం ఎప్పుడైనా సరదాగా అలా జస్ట్ బయటకు వస్తే హ్యాపీ కదండి పిల్లలకి కూడా. అంటే ఇది హెల్దీ అని నేను చెప్పను, కాకపోతే మనం రెగ్యులర్గా ఏమీ తినట్లేదు కాబట్టి it's okay అని అని చెప్తాను నేను. ఇంకా ఫోర్ పీసెస్ అయితే వస్తాయి కదా శాండ్విచ్, మీ అందరికీ ఐడియా ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇంకా చాలా చాలా ఫ్రెష్నెస్ అనమాట, చాలా బాగుంటుంది, చాలా ఇష్టం. నేను కంపల్సరీ తింటాను. మా వారైతే వ్రాప్ తింటారు. ఈ రోజు అయితే ఆయన కూడా ఏమీ తినలేదు, లైట్గానే తిన్నామన్నమాట. ఫ్రెంచ్ ఫ్రైస్ చిన్నుకి, మాకు శాండ్విచ్ తీసుకున్నాము. అంటే టూ ప్లేట్స్ తీసుకున్నాం ఫ్రెంచ్ ఫ్రైస్. అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇంకా వీకెండ్స్ అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుందండి, అసలు చాలా వెయిటింగ్ ఉంటుంది. అట్ the same time వీళ్ళు రిసీవింగ్ కూడా చాలా బాగుంటుంది, చాలా మంచిగా గుర్తుపెట్టుకుని రిసీవ్ చేసుకుంటారు, బాగుంటుంది. సర్వ్ చేసే విధానం కానీ అంతా కూడా మంచిగా ఉంటుంది అనమాట. వాళ్ళు కూడా చాలా పొలైట్గా ఉంటారు, కొన్ని చోట్ల అలా ఉండరు కదండి. ఇది వచ్చేసి my one of my favourite అనమాట. నాకు కేఎఫ్సి కన్నా కూడా ఇక్కడ చికెన్ పాప్కార్నే నచ్చుతుంది, ఐస్ మ్యాజిక్లోనే నచ్చుతుంది. నేను ఇంకెక్కడా కూడా ట్రై చేసినా నాకు నచ్చదు. సో ఇక్కడే ఎప్పుడైనా తినాలి అని అనిపించినప్పుడు ఒక్కొక్కసారి మనకి క్రేవింగ్స్ ఉంటాయి కదా, పర్టికులర్గా అది తినాలి అని. నేను చాలా విషయాల్లో చాలా పర్టికులర్గా ఉంటాను. అలాగా అంటే నాన్ వెజ్ పెద్ద నేను ఇష్టపడను, కానీ కే ఈ చికెన్ పాప్కార్న్ మాత్రం నాకు చాలా ఇష్టం. అది ఐస్ మ్యాజిక్లో మాత్రమే ఇష్టం అండి. ఇంక ఇక్కడికి వచ్చి ఇంకా ఐస్ మ్యాజిక్ కేక్స్ అవి కూడా నేనేం ప్రిఫర్ చేయనండి, నేను పెద్ద ఇష్టపడను. ఇంకా this is one of my favourite ice cream in Ice Magic అనమాట. ఏంటిది అంటే నాకౌట్ అనమాట. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది, చాలా తక్కువగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా నాకు నేను కంపల్సరీ లాస్ట్లో మాత్రం ఇదైతే తీసుకుంటాను. ఇంకా చిన్ను హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేసింది. ఇంకా వాళ్ళ డాడీ అయితే టిష్యూ ఇచ్చి క్లీన్ చేసుకోమంటే ఆల్రెడీ నేను అక్కడ క్లీన్ చేసుకుని వచ్చాను అని చెప్తుంది. ఇంకా చూడండి ఇక్కడ ice cream, fruits, all fruits అనమాట. ఇంకా టూటీ ఫ్రూటీస్, కిస్మిస్, ఫ్రై కాజు ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది, చాలా క్రంచీగా క్రిస్పీగా ఉంటుంది. జీడిపప్పు కూడా చాలా నచ్చుతుందండి. ఇంకా ఫైనల్గా డై ఎప్పుడు వెళ్ళినా కూడా, డైలీ కాదండి సారీ, ఎప్పుడు వెళ్ళినా కంపల్సరీ ఐస్ క్రీమ్ అయితే నేను ఎంత కోల్డ్ కాఫ్ ఉన్నా కూడా మిస్ అవ్వకుండా తినొస్తాను. తిని ఆర్డర్ తీసుకుంటారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు పిల్లలతోటి. అంటే పిల్లలు అన్నాక అల్లరి చేస్తూ ఉంటారు, చిన్ను కాదండి. ఇంకా ముందు అయితే నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ ఎంత గోల గోల చేశారంటే పిల్లలు, చాలా అల్లరి చేశారు. కానీ అయినా వాళ్ళ ఒక్క మాట కూడా అసలు అంటే కొంతమంది ఏదో ఒకటి చెప్పి కూర్చోబెట్టడం అట్లా చేస్తారు, కామ్గా ఉండండి అని అని ఏదో ఒకటి చెప్తారు, కానీ అసలు వీళ్ళు అసలు చెప్పరు. చాలా చాలా నచ్చుతుంది నాకు. అక్కడ ఐస్బర్గ్, ఇక్కడ ఐస్ మ్యాజిక్ అనమాట. మేము ఎప్పుడైనా ఎక్కువ విజిట్ చేసింది ఏంటి అని అంటే ఇది కూడా మీకు కూడా చక్కగా ప్రిఫర్ చేయమని చెప్తాను నేను. చక్కగా బాగుంటుంది, ఎప్పుడైనా అకేషనల్గా వెళ్ళొచ్చు. మనకి ఇక్కడ ఏంటి మనకి ఐస్బర్గ్ అయితే పార్కింగ్ అది కొంచెం ఇబ్బంది అక్కడ మనకి బ్రాడీపేటలో, అరండాల్పేటలో. ఇక్కడైతే చూడండి పార్కింగ్, కార్ పార్కింగ్ కానీ బైక్స్ కానీ ఎంత స్పేషియస్గా ఉంటుందంటే చాలా చాలా బాగుంటుంది. మనం హ్యాపీగా వచ్చి చక్కగా తిని ఎంజాయ్ చేసి ఆ పిల్లలతోటి హ్యాపీగా వెళ్ళొచ్చు ఎప్పుడైనా. అందుకే నాకు నచ్చిన ప్లేస్ ఏదైనా ఉంది అని అంటే ఐస్ మ్యాజిక్ అండి. ఇక్కడ మనకి గుంటూరులో అయితే ఐస్బర్గ్. ఇది విజయవాడలో వచ్చి ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర ఉంది. ఇంకోటి కూడా ఉందండి జూడియోకి దగ్గరలో, మొగలరాజపురం దగ్గర. ఇదైతే ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర ఉంది. ఎవరైనా వెళ్ళాలి అని అనుకుంటే చక్కగా వెళ్ళొచ్చు, హ్యాపీగా తినొచ్చు. చాలా తక్కువ కాస్ట్లో మనకి ఎక్కువ మంచి ఫుడ్, మ టేస్టీ ఫుడ్ అయితే మనకి ఇక్కడ వస్తుంది అనమాట. ఇంకా మేమైతే ఇంకా తిని సరదాగా ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇదిగోండి ఎన్టీఆర్ సర్కిల్ నుంచి మనకి అటు చూస్తే అటువైపు కనిపిస్తుంది చూసారా, నిర్మలా కాన్వెంట్ ఉంటుంది కదా, ఆ రోడ్డు అనమాట. మనకి డైరెక్ట్ ఆపోజిటేనండి, ఆపోజిటే ఎన్టీఆర్ సర్కిల్ నుంచి. సో మనకి ఈజీగా అడ్రస్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది మోస్ట్లీ, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. ఇంకా మేము ఇటు నుంచి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇది కృష్ణవేణి స్కూల్ అండి, ఆ కృష్ణవేణి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇది పడమట్లంకలో ఉంటుంది, అదే పడమట్లో ఉంటుంది. ఇంక ఇటు నుంచి ఇంకా మా ఇంటికైతే వెళ్తున్నాం. ఇంకా సండే అయితే ఈ రోడ్డు ఫుల్ బిజీ అండి. ఇంకంతా ఇక్కడ నాటుకోడి, కోడి, మటను అంతా నాన్ వెజ్కి సంబంధించిన అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. అంటే ఫిష్ ఉండదు. కొంచెం ముందుకెళ్తే రామలింగేశ్వర్ నగర్ ఫిష్ మార్కెట్ వస్తుంది. అక్కడికి వచ్చేసరికి ఇంకంతా కూడా ఇంకా ఫిష్ కానీ, క్రాబ్ కానీ, ప్రాన్స్ ఇవన్నీ కూడా అక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇదంతా చాలా మనకు అన్నీ కూడా ఏది కావాలన్నా కూడా మనకి ఇక్కడికి రావచ్చు అనమాట. మాకు దగ్గరే ఇదంతా రామలింగేశ్వర్ నగర్కి వెళ్ళే రోడ్డు అనమాట. చాలా చాలా మనకి అన్నీ దొరుకుతాయి ఇక్కడే, ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ. ఇది వచ్చేసి ఇంక రామలింగేశ్వర నగర్ డీమార్ట్ అనమాట. మేము ఇక్కడికే వస్తూ ఉంటాము. ఈ డీమార్ట్లో కూడా చాలా మంచిగా ఉంటాయన్నమాట. అంటే పెద్దదే ఇది కూడా, మరీ చిన్నదేం కాదు, పెద్దదే. ఇంకొకటి ఏమో గాంధీనగర్లో ఉంటుంది. ఈ టూ అయితే నాకు ఐడియా ఉంది. ఇంకా ఈ టూ అయితే మేము విజిట్ చేసాము ఎక్కువగా ఇక్కడే, ఎందుకంటే మాకు ఇది నియర్ బై కాబట్టి. ఇప్పుడు మనం దగ్గరలో ఉన్నాయి సెలెక్ట్ చేసుకోవడమే మంచిది కదండి. ఈ డీమార్ట్ అయినా ఆ డీమార్ట్ అయినా ఒకటే మనకి. సో ఇక్కడ దగ్గరలో ఉన్నాయైతే మనం ఈజీగా తెచ్చుకోవచ్చు. ఇంకా ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ అన్నీ కూడా మనకి ఉంటాయి. ఇంకా నైట్ అయ్యేసరికి ప్యాకింగ్ చేసుకుంటూ ఉంటారు కదండి వెళ్ళిపోవడానికి. పాపం హడావిడి హడావిడిగా చేసుకోవాలి, మళ్ళీ మార్నింగ్ రావాలి. పాపం చాలా చలి అయితే చాలా విపరీతంగా ఉందండి. మరి తప్పదు కదండి, ఎండకి వానకి చలికి బిజినెస్లు అనేవి ఏవి ఆగవు కదా, చేసుకోవాలి కంపల్సరీ.
ఇంకా ఇక్కడ చిన్న పని ఉంటే ఇక్కడ చూసుకొని ఇంకా మేమైతే ముందుకెళ్ళిపోయాము. ఇక్కడ ఇక్కడ లీఫీ వెజిటబుల్స్ ఆకుకూరలు అసలు ఫ్రెష్గా బండ్ల మీద పెట్టి అమ్ముతూ ఉంటారు. ఈ రోజైతే ఆ బ్రదర్ పెట్టలేదు, కానీ ఇక్కడ ఒక బ్రదర్ ఉంటారు, వాళ్ళ అమ్మగారు తను ఉంటారు. ఇక్కడ తీసుకుంటాం ఎప్పుడు కూడా రెండు మూడు ఆకుకూరలు తీసుకుంటే మనకి వీక్లీ వన్స్ వస్తాయి. లేదు అని అంటే డైలీ మా వారు ఇట్లానే వస్తారు ఈవినింగ్. సో ఫ్రెష్గా అంటే ఆకుకూర మనం స్టోర్ చేసుకోవడం అంత మంచిది కాదని నా ఉద్దేశం. ఫ్రెష్గా తెచ్చుకుంటే నెక్స్ట్ డేకి బాగుంటుంది కదా అని నేను ఎప్పటికప్పుడు తెప్పిస్తాను. చూడండి ఆకుకూరలు చాలా ఫ్రెష్గా ఉంటాయి, బాగుంటాయి, పర్వాలేదు, రీజనబుల్గానే ఉంటాయి. ఇంకా ఆకుకూర తినడం మనకి కంటికి మంచిది కదా. నేనైతే వీక్లీ ట్వైజ్ కంపల్సరీ చేస్తాను. ఏదైనా ఆకుకూర, గోంగూర, తోటకూర ఏదైనా కానివ్వండి, తీసుకుని చక్కగా వండుకుంటే మనకి నాన్ వెజ్ కన్నా కూడా ఎక్కువ వెజ్జెస్ తినటమే మనకు హెల్త్కి మంచిది కదండి. సో మేమైతే ఎక్కువ, నేను నాకైతే వెజ్ కర్రీస్ అంటేనే చాలా చాలా ఇష్టం. నాన్ వెజ్ అంతా ప్రిఫర్ చెయ్యను నేను, నాకు అంతా నచ్చదు. ఇది నా ఒపీనియన్. ఇంకా కిందకు వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డేకి పెట్రోల్ ఏదో కావాలంటే మా వారు వెళ్ళారు. ఇక చిన్ను కింద ఆడుకుంటుంది. కింద పిల్లలు ఎవరో ఒకళ్ళు ఉంటారండి, ఆడుకుంటూ ఉంటారు. అంటే ఎవరికి నచ్చిన టైంలో వాళ్ళకి ఫ్రీ టైంలో హోంవర్క్స్ అవి కంప్లీట్ అయిపోయినప్పుడు వచ్చి ఆడుకుంటూ ఉంటారనమాట. ఇక చిన్ను ఇంకా బాల్తో ఆడుకుంటుంది. ఆడపిల్లలు అయితే ఏం లేరు. అంటే నాకు తెలిసి ఇది నైట్ నైన్ నైన్ థర్టీ అవుతుంది అరౌండ్. ఇంకా చిన్ను కాసేపు ఆడుకుంటుంది, నేను కూడా ఆడుకుని ఇప్పుడే తినొచ్చింది కదా, కాస్త ఆడుకుంటే కొంచెం బాగుండిద్ది కదా, డైజెషన్ అది కూడా మంచిగా ఉండిద్ది కదా అన్న ఫీలింగ్తో కొంచెం సేపు, అంటే తిన్న వెంటనే ఏం కాదండి, మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది కదా. ఇంక అట్లా ఇక్కడ పిల్లలు చెర్రీ, విహాన్, సాయి, ఇంకా ఇంకొక తను కూడా ఆడుకుంటున్నారు. ఇంకా వీళ్ళందరూ కూర్చుని చక్కగా క్యారమ్ బోర్డు ఆడుతున్నారు. ఎబ్ చక్కగా ఆడుకున్న తర్వాత ఇంకా పైకి వచ్చేసాము. పైకి వచ్చాక మా వారైతే కాఫీ కలపమని చెప్పారు. కాఫీ కలపమంటే ఇంకా కా కాఫీకి ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా మొత్తం షింకు ఇదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను మొత్తం అంతా కూడా. నెక్స్ట్ డేకి నాకు లంచ్ అది ప్రిపేర్ చేయడానికి నాకు నీట్గా లేకపోతే మార్నింగ్ లేచిన వెంటనే అవి చూస్తే మనకి చిరాకు వచ్చేస్తుందండి ఆ షింక్లో. ఇప్పుడు ఎప్పుడైనా తప్పదు అని అంటే వదిలేయడమే, కానీ నైట్ మనం అంతా క్లీన్ చేసేసుకుంటే నెక్స్ట్ డేకి మనకి హరీగా హరీబరీ ఉండకుండా మనం చక్కగా అన్నీ చేసుకోవచ్చు. ఇవిగోండి మా బంగారు తల్లి చేపలు, చక్కగా నీట్గా ఉందన్నమాట ట్యాంక్ అయితే, చక్కగా పెద్దవి అయ్యాయి. ఇంకా కొత్త ఫిషెస్ అయితే తేవాలనుకుంటున్నాం, కానీ ఇంకా ఏదేమైనా గుంటూరు నుంచే తీసుకురావాలి. మేము గుంటూరు సండే వెళ్తున్నాం, సండే ఏమో షాప్ ఉండదు అన్న వాళ్ళది. ఇక వీక్ డేస్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కొన్ని ఫిషెస్ అయితే, ఎందుకంటే వీటి కాంబినేషన్ అన్నయ్యకే తెలుసు, వేయబడితే వేయకూడదు ఇవి, ఎందుకంటే తినేస్తాయి ఈ వైల్డ్ ఫిష్ అనమాట. ఫస్ట్ ఇవి పాలు మనం వేసేసుకుని, కాఫీకి ఎప్పుడు కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. మనము కాఫీలో పాలలోనే షుగర్ యాడ్ చేసి పాలైతే కాస్తున్నాను. మంచిగా కాచి పడుతున్నాను. ఇంకా ఒక పక్క ఏం చేశానంటే కొద్దిగా ఒక ఫ్యూ డ్రాప్స్ వాటర్ తీసుకొని అందులోకి కాఫీ పౌడర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలండి, బబుల్స్ వచ్చేలాగా చేసుకుని. ఇప్పుడు మనకి ఎంత కావాలి మిల్క్ అనేది యాడ్ చేసేసుకొని ఒక్క టూ టైమ్స్ తిరగబోసుకుంటే మనకి ఎక్కువగా మంచిగా మనకి బాగా నురగొస్తుంది, చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఎక్ అలా అని కాఫీ పౌడర్ ఎక్కువ వేసుకుంటే చేదు తగులుతుంది, అలాగని తక్కువ వేసుకుంటే పాల వాసన వస్తుంది. మనము ఒక కాఫీ టూ కా టూ రూపీస్ కాఫీ పౌడర్కి టెన్ రూపీస్ పాల ప్యాకెట్ హాఫ్ అయితే సరిపోతుంది, నా ఒపీనియన్ అది. చక్కగా మనము ఫస్టే కాఫీ పౌడరు పాలల్లో వేయకుండా కొంచెం వాటర్ వేసుకుని గ్లాస్లో అది పౌడర్ని బాగా మిక్స్ చేసుకుంటే బబుల్స్ వచ్చేలాగా మంచిగా ఫోమ్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఫైనల్గా కాఫీ అయితే కలిపేసాను. ఫుల్గా కలపలేదు, నైట్ టైం కదా, హాఫ్ ప్యాకెటే కలిపాను. ఇంకా మా వారికి అయితే ఇస్తున్నాను, ఆయన ఫీలింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు నేను ఏదైనా కూడా అడుగుతాను ఫస్ట్.
నేనే కాదండి, అందరూ అలాగే అడుగుతారు. బాగుందంటేనే కదా హ్యాపీ మనకి. నేను అడిగాను ఫస్ట్, ఏదైనా అయినా ఎంజాయ్ చేస్తారు, మంచి ఆ ఫ్లేవర్ని ఆస్వాదిస్తూ తాగాలి అనే ఫీలింగ్ అనమాట అయింది. ఫైనల్గా కాఫీ అయితే చాలా బాగుందని చెప్పారండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. యాజ్ యూజువల్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ అండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.